ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. మాతా మా కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకుందాం. ఈరోజు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, రాబోయే రోజులలో వారు ఏ విషయాలను జాగ్రత్తగా ఉండాలి మరియు రాబోయే రోజులలో కుంభరాశి వారికి ఏ శుభవార్తలు అందబోతున్నాయి. అయితే మిత్రులారా, ఈ వీడియోలో మనం కుంభరాశి వారి కుటుంబ జీవితం ఎలా ఉంటుంది, వారి వ్యాపారం ఎలా నడుస్తుంది, వారి ప్రేమ సంబంధాలు ఎలా ఉంటాయి మరియు వారి ఆరోగ్యం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు ఈ వీడియోలో మనం పూర్తి రాశి ఫలాన్ని వివరంగా తెలుసుకుందాం. ఒకవేళ మీది కూడా కుంభరాశి అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మిత్రులారా, ఈరోజు శనివారం, శనిదేవ్ మహారాజ్ గారి రోజు కాబట్టి కామెంట్ సెక్షన్లో జై శనిదేవ్ మహారాజ్ అని తప్పకుండా రాయండి. మిత్రులారా, వీడియోను లైక్ చేయండి మరియు మీరు మా ఛానల్కి మొదటిసారి వస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ని ఆన్లో పెట్టండి. ఈరోజు మీకు కలిసి వచ్చే రంగు గోధుమ మరియు బూడిద రంగు మరియు మీ లక్కీ నెంబర్ ఆరు. ఇప్పుడు మనం ఈరోజు చాణక్య నీతి జ్ఞానం గురించి మాట్లాడుకుందాం. చాణక్యుడు ఎలా అంటున్నాడు, మీ కర్మల ద్వారా మీరు మీ అదృష్టాన్ని కూడా మార్చగలరు. అవును స్నేహితులారా, గీతలో మొదటి మరియు అతి ముఖ్యమైన బోధన ఇదే. మనం మన కర్మలను పూర్తిగా నిజాయితీగా చేయాలి. ఫలితం గురించి చింతించడం వల్ల మనసులో భయం మరియు దురాశ పుడతాయి. గుర్తుంచుకోండి, ఆత్మ ఎప్పుడు చనిపోదు మరియు పుట్టదు కూడా. ఈ జ్ఞానం మనల్ని భయం మరియు దుఃఖం నుండి విముక్తి చేస్తుంది. ఒకవేళ మనం మనిషి లేదా నష్టం భయాన్ని తొలగించినట్లయితే పూర్తి ధైర్యంతో కర్మలు చేయగలం. ఈ ధైర్యమే జీవితంలో పెద్ద విజయాన్ని తీసుకువస్తుంది. మనం ప్రతి పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా మరియు సమతుల్యంగా ఉండాలి. విజయం వచ్చినా లేదా అపజయం వచ్చినా మనసును స్థిరంగా ఉంచుకోవాలి. ఇది చాలా ముఖ్యం. ఇలా చేయడం వల్ల మనం ఏ కష్టానికి భయపడము. మిత్రులారా, ప్రతి వ్యక్తికి ఒక నిర్దిష్ట కర్తవ్యం ఉంటుంది. దాన్ని నిర్వర్తించడం అతనిని ధర్మం. మనం ఇతరులను అనుకరించకూడదు. ఇప్పుడు మనం కుంభరాశి వారి ఈ రోజు రాశి ఫలం గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు మీ రోజు ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ రోజు మీరు ఎంత మంచి మరియు సరైన సూచనలు ఇచ్చినా ఎవ్వరు మీ మాట వినడానికి సిద్ధంగా ఉండరు. ఇది మీకు చాలా నిరాశను కలిగిస్తుంది. కానీ మీరు అర్థం చేసుకోవాల్సిన ఒక విషయం ఏమిటంటే, మీ సూచనలు నిజంగా మంచివే అయినా మీ వైఖరి మీరు ఎవరికో సహాయం చేస్తున్నట్లు ఉంటుంది. అందుకే ప్రజలు మీ సలహాను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మీలో మరియు మీ వైఖరిలో మార్పు తీసుకువస్తే మీకు మెరుగైన ఫలితాలైతే కనిపిస్తాయి.
కుటుంబ నిర్ణయంలో మీ భాగస్వామ్యం చాలా ముఖ్యమైనది. మీరు ఎంతో బిజీగా ఉన్నా సరే మీ కోసం మరియు కుటుంబం కోసం సమయం కేటాయిస్తారు. యువకులకు వారి కెరియర్కు సంబంధించిన ప్రయత్నాల నుండి మంచి వార్తలు అందుతాయి. చాలా కాలంగా ఉన్న ఏదైనా ఆందోళనకు కూడా పరిష్కారం అయితే లభిస్తుంది. అయితే మీ సన్నిహితులతో ఒకరు మిమ్మల్ని గురించి చెడుగా మాట్లాడడం వల్ల మీ మనసు బాధపడుతుంది. అందుకే ఎవరిని ఎక్కువగా నమ్మవద్దు మరియు మీ ప్రణాళికలను కూడా ఎవరికీ చెప్పవద్దు. పెరుగుతున్న ఖర్చులను నియంత్రించడం చాలా ముఖ్యం. లేకపోతే సమస్యలైతే పెరుగుతూనే ఉంటాయి. విద్యార్థులు దృష్టి చదువు నుండి పక్కకు మళ్ళవచ్చు. వ్యాపారంలో పరిస్థితి రోజుటిలాగానే ఉంటుంది. కలిసి చేసే వ్యాపారాన్ని నిజాయితీ అవసరం. కాబట్టి నిజాయితీని కొనసాగించండి. చిన్న అపార్థం కూడా సంబంధాలలో బీటలు వేయవచ్చు. ఉద్యోగం చేసేవారు డబ్బుకు సంబంధించిన పనులను చాలా జాగ్రత్తగా చేయాలి మరియు పత్రాలను కూడా భద్రంగా ఉంచుకోవాలి. వ్యాపారం మరియు వైవాహిక జీవితంలో సమన్యాయం ఉంటుంది. ఇంటి వాతావరణం సంతోషంగా మరియు ప్రేమగా అయితే ఉంటుంది. మీ జీవితం, వ్యాపారం మధ్య మంచి సమన్యాయం ఉంటుంది. ఇంట్లో సంతోషకరమైన ప్రేమపూరిత వాతావరణం ఉంటుంది. మరియు కుటుంబ సంబంధాలు. మీ డబ్బు మీ సంబంధాలను దెబ్బతీయకుండా చూసుకోండి. జీవితానికి డబ్బు అవసరమే కానీ అన్నిటికంటే ముఖ్యమైనది కాదు. మీ జీవిత సభ్యుల మద్దతు, సలహాలు చాలా విలువైనవి. మీ కుటుంబంలో అందరి సమస్యలను పరిష్కరించే వ్యక్తిగా మీరు ఉండడం, అక్కడ శాంతి, సహకాయక వాతావరణాన్ని సృష్టించడం చాలా మంచిది. మీ కుటుంబ పెద్దలు మీ మాటలకు వారు మీకు మద్దతు ఇస్తున్నారని సూచిస్తుంది. ఇది మీ ఆలోచనలను స్వేచ్ఛగా పంచుకోవడానికి మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఈ రకమైన మద్దతు మీ కుటుంబ సభ్యులను బలోపేతం చేస్తుంది. మరియు మీ ఆరోగ్యం. ఈరోజు బద్ధకం, తక్కువ శక్తి స్థాయిలు మీ ఆరోగ్యానికి మంచివి కావు. మీ శరీరాన్ని చురుకుగా ఉంచుకోవాలి. సృజనాత్మక పనులలో మిమ్మల్ని మీరు నిమగ్నం చేసుకోవడం చాలా అవసరం. అనారోగ్యంతో పోరాడడానికి మిమ్మల్ని మీరు ఉత్సాహపరుచుకుంటూ ఉండాలి. ఈరోజు మీ తల్లిదండ్రులతో ఒకరు డబ్బు పొదుపు గురించి మీకు సలహా ఇవ్వవచ్చు. వారి మాటలను శ్రద్ధగా వినండి, లేకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం గురించి ఆందోళన ఉంటుంది. ఈ రోజు మీరు ప్రేమ సువాసనలో మునిగిపోతారు. అది కేవలం ప్రేమ మత్తు, దానిని ఆస్వాదించండి. మరియు ప్రేమ జీవితం. మీరు సింగిల్ అయితే ఒక మంచి తోడు కోసం చూస్తున్నట్లయితే ఈ రోజు మీ కోరిక నెరవేరవచ్చు. పెళ్లి కోసం ఒక ప్రతిపాదన రావచ్చు. సంభాషణలు ముందుకు సాగవచ్చు. అయితే ఏ సంబంధంలోనైనా పారదర్శకత చాలా ముఖ్యం. ఒకరికొకరు పూర్తిగా తెలుసుకున్నాకే భవిష్యత్తు గురించి ఆలోచించండి. ఒకవేళ మీరు మీ భాగస్వామితో గొడవ పడినట్లయితే వారిపై పగ పెంచుకోవద్దు. మీ భావాలను వారితో పంచుకోండి. ప్రేమలో భావోద్వేగాల మార్పిడి చాలా అవసరం. ఈ రోజు కోపాన్ని అదుపులో ఉంచుకోండి. మీ భాగస్వామితో కూర్చొని మీ ఇద్దరి ఇబ్బంది పెడుతున్న అన్ని సమస్యలు పరిష్కరించుకోండి. ఈ సమస్యలు మీ భావాలకు, అంకిత భావానికి సంబంధించినవి కావచ్చు, లేదా వీరిద్దరి విస్మరిస్తున్న గృహ సమస్యలు కూడా కావచ్చు. ఈ సమస్యలను పరిష్కరించడానికి వీరిద్దరు కలిసి అడుగులు వేయాలి. మరియు వ్యాపార కెరియర్ మరియు మీ వ్యాపారం. వ్యాపారస్తులు ఈరోజు తమ స్నేహితుడు లేదా బంధువు ద్వారా ఒక లాభదాయకమైన వ్యాపార ఒప్పందాలు పొందవచ్చు. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఈ రోజు మంచిది. అయితే వ్యాపారం ప్రారంభించడానికి ముందు అనుభవం ఉన్న వారి సలహా తప్పకుండా తీసుకోండి. ఉద్యోగస్తులు ఈరోజు పని విషయంలో కొన్ని సవాళ్లు ఎదుర్కోవచ్చు. మరియు మీరు చేయవలసిన పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ రోజు శనివారం కాబట్టి శనిదేవుడి ఆశీస్సుల కోసం ఒక ప్రత్యేకమైన పరిహారం పాటించండి. నల్ల నువ్వులు, ఆవాల నూనె మరియు ఉప్పు కలిపి దానం చేయండి. ఈ మూడు వస్తువులను ఒక ఇనుప పాత్రలో కలిపి సాయంత్రం వేళల్లో ఏదైనా పేదవారికి లేదా ఆలయం బయట ఉన్నవారికి దానం చేయండి. ఇది శని దోషాలు తగ్గించి మీ జీవితంలో సానుకూలతను పెంచుతుంది. మరియు హనుమాన్ చాలీసా పఠించండి. ప్రతి శనివారం హనుమాన్ చాలీసా పఠించడం వల్ల శనిగ్రహ ప్రభావం నుండి ఉపశమనం లభిస్తుంది. మరియు శనీశ్వరునికి నల్లని నువ్వుల నూనె దీపం పెట్టండి. శనిదేవుడు ఆలయంలో లేదా ఇంట్లో శనిదేవుడి విగ్రహం ముందు నల్లని నువ్వుల నూనెతో దీపం వెలిగించి పూజించండి. మిత్రులారా, ఇది ఈరోజు కుంభరాశి ఫలం మరియు పరిహారం. ఈరోజు మీకు శుభప్రదం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి సమస్యలున్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. నేనెప్పుడు మీకు అందుబాటులోనే ఉంటాను. మీ సమస్యలకు పరిష్కారాన్ని చెప్తూనే ఉంటాను. అందరికీ ధన్యవాదాలు.